నమస్తే అండి. ఇవాళ శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి సార్ పుట్టినరోజు సందర్భంగా అభయక్షేత్రంలో ఉన్నటువంటి 200 మంది అనాథలకి, అభాగ్యులకి అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రామచంద్రన్న యువసేన కువైట్ వారికి మా అందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడమే నిజమైనటువంటి సేవ, నిజమైనటువంటి సంతోషం, నిజమైనటువంటి పుట్టినరోజు అనేటటువంటి సేవాభావంతో ఇవాళ రామచంద్రన్న యువసేన కువైట్ వాళ్ళు చాలా చక్కని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మా అందరి తరపున పేరు పేరున మీ యొక్క సహృదయాన్ని అభినందిస్తూ, మీ అందరి తరపున, మనందరి తరపున శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. చిన్న కేక్ కట్ చేసి we are celebrating your happy birthday with all our specials అండి. Let us wish you many more happy returns of the day.
Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday sir. So చిన్న కేక్ ఇస్తుంది అభయ క్షేత్రంలో ఉన్నటువంటి అమ్మాయి, సురేఖ అని అమ్మాయి. తీసుకోండి sir cake. We all wish you many more happy returns of the day. Happy birthday.